వేల కోట్ల రూపాయల అభివృద్ధి, మొత్తం మన మన జీవితాలన్నీ బాగుపడాలని చెప్పని చెప్పని ఎన్నో రంగాలలో కూడా ఆయన అభివృద్ధిని తీసుకొని రావడం జరిగింది. ఒక విద్య విద్యకు సంబంధించినది అయితేనేమి, ఒక వైద్యానికి సంబంధించిన ఆసుపత్రులు అయితేనేమి, అలాగే విద్యకు సంబంధించిన స్కూళ్ళు కాలేజీలు అయితేనేమి, రహదారులు అయితేనేమి, గ్రామాలలో పరిపాలన వ్యవస్థకు సంబంధించిన ఈ సచివాలయాలు అయితేనేమి, రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, ప్రజా ఈ వైఎస్ఆర్ హెల్త్
ఎన్నో ఏళ్ళ నుండి చూస్తున్నా కూడా ఏ వీధిలో కూడా సిమెంట్ రోడ్లు లేవు. ఇప్పుడు ప్రతి సందు ఎక్కడ కూడా ఖాళీ స్థలం లేకుండా సిమెంట్ రోడ్లు వేస్తాం. ఇంకా ఏమైనా ఉంటే అన్నగారి తరఫున నేను హామీ ఇస్తున్నాను, మళ్ళీ మిగతావన్నీ కూడా పూర్తి చేస్తాం. నెక్స్ట్ మన మినిస్టర్ అన్న గారికి ఈసారి ముప్పై ఐదు వేలు కాదు నలభై వేల మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తారని మీ అందరి తరఫున తెలియజేస్తున్నాం.
ప్రచారం తిరిగి నిద్రపోతుంటే ఇద్దరు హతమార్చిన కుటుంబాలు రాక్షసులు. ఇలాంటి రాక్షసులు పోవాలంటే ఓ జగన్మోహన్ రెడ్డి మనకు ఒక రాజు కావాలని రాష్ట్రమంతటా తిరుగుతూ తిరుగుతూ వచ్చినాడు. రాష్ట్రంలో ఎక్కడ దొరకల రాక్షసులను పంపించడానికి బేతంచెర్ల మండలంలో శేషారెడ్డి కట్టించిన కోటలో ఒక సింహం ఎలుగుతుంది. ఆ సింహం ఎవరు? బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సారు. ఆ సింహాన్ని తోలుకొచ్చి డోన్ పట్టణంలో వదిలిన.
సింహం బేతంచెర్ల డోను పేపలి తిరుగుతుంటే రాక్షసులు పరారు, కొండలు పిండి మర్రుడలు ఏళ్ళకు లేచిపోయినాయి. నాకు పత్తికొండ ఆలూరు అని సిక్క కూడా పోయినారు. ఆ రోజు నుంచి మనము ఎమ్మెల్యే గెలిపించి ఆర్థిక శాఖ మంత్రిని చేస్తే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఒక సింహము, రాజారెడ్డి సారు ఒక సింహం. రాజారెడ్డి సారు చంద్రబాబు నాయుడు ఎప్పుడో సింగపూర్ రాష్ట్రం అన్నాడు. మన రాజారెడ్డి సారు నియోజకవర్గాన్ని సింగపూర్ నియోజకవర్గం చేసినాడు. ఇలాంటి అభివృద్ధి చూసి చంద్రబాబు నాయుడు పోతూ పోతూ ఏ ధర్మవరం నువ్వు ఓడిపోతావని దొరపలకి ఇచ్చినాడు. ధర్మవరం పోయింది, దొరపలు వచ్చింది. ఈ ధర్మవరం సార్ సార్ నాకేత సార్, నువ్వు ఆ రోజు కత్తివ్వండి నాకు టికెట్ డిక్లేర్ చేసిందా సార్ అన్నాడు. ఏ ధర్మవరం నీకు లేదు పో అన్నాడు. ఈ ధర్మవరానికి దిక్కు దావలా, వస్తు వస్తు దావలా, ఏమున్నదక్కో ఈ ఊళ్ళో ఏమున్నదక్క అన్నాడు. ఎమ్మడైనాడు, ఏ ధర్మవరం అక్కడ బాగలేదు కూట కూర్చోన్నాడు. నువ్వు ఆయనకు దిక్కు తెలక పాపం డోన్ పట్టణానికి రావాలా, వాళ్ళ కళ చెప్పాలి చంద్రబాబు నాయుడు టికెట్ లేదని. డోన్కి వచ్చినాడు వాళ్ళ తెలుగుదేశం కార్యకర్తల కాకి, అబ్బా మా బావ కత్తి వచ్చారన్నారు వాళ్ళు. ఏ కత్తి పోయి డోలు వచ్చింది అసక్కలు అన్నాడు. కత్తి పోయి డోలు వచ్చింది అన్నాడు. ఈయన కత్తి పోయింది, ఆయన డోలు వచ్చినాడు. ఆయన ఏం చెప్పేది అర్థం కాదు. అలాంటి కత్తి పోయి డోలు వచ్చా, ఇలాంటి ఆయన ఎవరు ఏమి చెప్పినా ఆయన చెప్పేది అర్థం కాదు. ఇలాంటి రాక్షసులు మనము తరిమి కొట్టాలంటే, మళ్ళా మనకు అభివృద్ధి కావాలంటే రేపు జరగబోయే ఎలక్షన్లలో లక్ష వాళ్లకు చెప్పుకున్న దానికి ఏమి లేదు, లక్ష మెజార్టీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సారు డబ్బులు ఇచ్చినా దొరకడు. ఇలాంటి సింహము తరిమి కొట్టాల, రాక్షసుల పరిపాలన పోవాలంటే రాజారెడ్డి సారు ఎమ్మెల్యేకి లక్షత గెలిపించాలి. వాళ్లకు ఓటేసే అవకాశం లేదు. రంగాపురంలో మూడు వేల మెజార్టీ రావాలి. ముక్కుతా.
ఏది చెడు, ఏది మనకు ఉపయోగము, ఏది మనకు ఉపయోగం లేదని చెప్పి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గ్రామాలలో మనకు ఈ కులమని ఆ కులమని, అదేవిధంగా ఎదురింటోళ్ళు సరిపోలేదని, అదేవిధంగా కాలువ పంచాయతీ అని, అదేవిధంగా ఒకరికొకరికి సమస్యలని మనం ఒక రాజకీయ పార్టీకి ఓటు వేసేదానికి ఎన్నో సందర్భాల్లో మనం గమనిస్తూ ఉన్నాం. కానీ ఆ విధంగా ఉండరాదు. మనం ఎప్పుడైనా కానీ దూరం ఆలోచనతో మన గ్రామము, మన ప్రాంతము, మన కుటుంబము, వ్యక్తిగతంగా ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడే వాళ్ళు ఎవరు, ఉపయోగపడే పార్టీ ఏదని చెప్పి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు బరిలో ప్రధానంగా రెండు రాజకీయ పార్టీలు.